హాయ్ ఫ్రెండ్, నమస్తే, బాగున్నారా? టైం వచ్చి ఆరున్నర అవుతుంది. చూడండి ఎంత వెలుతురుందో కువైట్లోను. సాయంత్రం ఆరున్నర అయింది. ఇది వచ్చేసి మాది వాహ. చూడండి వాహాలో ఇల్లులు ఎలా ఉన్నాయో. పార్టీకి వెళ్తున్నారు, ఫంక్షన్కి వెళ్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారో తెలీదు. నేను పని చేసుకుంటుంటే పని ఆపేసి కారు తీసుకురా అన్నారు. చూద్దాం, వెళ్దాం. ఈరోజు కూడా మంచి ఏరియా చూద్దాం. ఫ్రెండ్ చూడండి కారు తాళం ఎలా ఉందో, టయోటా క్యామ్రీ. ఇది మన సెటప్. సీటు మంచి దుప్పటి వేసుకున్నాను, మెత్తగా ఉంటుందని. ఏం చేస్తామండి, కారు స్టార్ట్ చేసి ఒక్కొక్కసారి అయితే నాలుగు గంటలు ఐదు గంటలు కంటిన్యూగా ఉంటుంది డ్రైవింగ్ మనకి. అందుకనే అంత మెత్తగా ఉంటుంది అని మళ్ళీ కారు అయితే స్టార్ట్ చేస్తున్నాను. చూడండి స్టార్ట్ అయింది మన గాడి. అదిగో టైము ఆరు ఇరవై ఒకటి అయింది. మసీద్. ఫ్రెండ్ ఈరోజు మిమ్మల్ని చాలా స్పెషల్ ప్లేస్కి అయితే తీసుకెళ్తున్నాను. మనం ఈరోజు జర్నీ వచ్చేసి జహ్రా నుంచి తైమా వెళ్తున్నాం. తైమా చాలా బాగుంటుంది ప్లేసు, చూస్తే షాక్ అవుతారు. ఇదిగోండి నేను ఉండే ప్లేస్ ఇది, మా మసీద్ కాడి నుంచి మెయిన్ దవ్వార్ దగ్గర నుంచి అయితే వెళ్తున్నాను. తైమా వెళ్ళాలంటే తిన్నగా వెళ్ళాలి, మనకి జహ్రా సిటీ తగలదు. తైమా వెళ్ళాలంటే కనుక ఇలా వెళ్ళిపోవాలి. గత ఒకటిలో నుంచి రెండు, గత రెండు మీదుగా మనం తైమా వెళ్ళాలి. నైట్ వ్యూ ఎలా ఉందో ఏంటో కామెంట్ అయితే చేయండి. ఇవన్నీ కూడా గవర్నమెంట్ పెట్టిన లైట్లు చూడండి. రోడ్డుకి అటువైపు ఇటువైపులా లైటింగ్ మామూలుగా ఉండదు, చాలా బాగుంటుంది. చూడండి రోడ్డు వచ్చేసి నైట్ టైము బిల్డింగ్లు అన్నీ కూడా చాలా అందంగా కనబడతాయి. అదిగోండి బిల్డింగ్ చూడండి ఎలాగుందో ఇల్లు. ఈ నైట్ టైము వీడియో డిమ్గా వస్తుంది. అది చూడండి ఎలా ఉందో బిల్డింగ్, బా మామూలుగా లేదుగా.
నేను గత ఒకటిలో నుంచి మా ఏరియాలో నుంచి సెకండ్ ప్లేస్కి వచ్చానండి. గత రెండు, ఇది ఫస్ట్ దవ్వారు గత రెండులో. ఇలా వెళ్తే మనం గత రెండులోకి వెళ్ళిపోతాం. నేను స్ట్రైట్కి వెళ్తున్నాను, దవ్వారు దాటి స్ట్రైట్కి వెళ్తున్నాను. ఓరు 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 గుద్దేతండ్రా బాబు. రోడ్లు అలా దాడతారు చూసుకోండి జాగ్రత్త. ఇదిగోండి, ఇది వచ్చేసి సూక్ కరాజ్, సూక్ మనార్, సూక్ కరాజ్, గల్ఫ్ మార్కెట్ ఏరియా. ఇదంతా కూడాను జహ్రాలో చాలా సవకా సవకా ప్లేసు. ఇదంతా కూడా వాహా, వాహాలో నాకు వస్తుంది. మీకు కనపడే రైట్ సైడ్ అంతాను ఇదంతా కూడా సూక్ మనారు, సూక్ కరాజులు ఉంటాయి. చూడండి అపార్ట్మెంట్లు, బిల్డింగ్లు ఎలా ఉన్నాయో. వాటిల్లోనే మనకి కంపెనీ వర్కర్స్ ఉంటారు కదా, అటువంటి అపార్ట్మెంట్లో ఉంటారు. నేను ఈ దవార్లో నుంచి తిన్నగా వెళ్ళిపోవాలి టైం వెళ్ళాలంటే. కువైట్లో డ్రైవింగ్ వస్తే కొంత ధైర్యంగానే ఉంటుందండి, అలవాటు అయితే. కొంచెం స్టార్టింగ్లోనే ప్రాబ్లం ఉంటుంది, తర్వాత తర్వాత అలవాటు అయిపోద్ది. మనకి టైం వెళ్ళాలంటే కనుక జహ్రా నుంచి మనకి ఇటువైపు వచ్చినప్పుడు ఫస్ట్ సిగ్నల్ తగులుతుంది. గ్రీన్ సిగ్నల్ పడింది. నేనైతే తొందరగా వెళ్ళాలి, మళ్ళీ రెడ్ పడిపోద్ది. అయ్యో ఉంటుందా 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 సిగ్నల్ అయిపోద్దా? అయ్యో ఉందండి సిగ్నల్ బాబు, ఎల్లో పడిపోయింది రో, వెళ్ళరా రెడ్ పడిపోతారు సిగ్నల్ టైప్ కెమెరా కొట్టద్దు. అయ్య బాబు జస్ట్ మిస్ అయిండు బాబా, కెమెరా కొట్టేది నువ్వు. ఎల్లో లైట్ పడిపోయింది, స్పీడ్గా వచ్చేసాను. దేవుడి దయ వల్ల కెమెరా కొట్టలేదు, లేదంటే పైన పడిపోద్ది. ఎలా ఉంది ఫ్రెండ్ నైట్ డ్రైవింగ్? మనకి పెద్ద జహ్రా హాస్పిటల్ వస్తుందండి, చూడండి అదిగోండి ఎదురుగా కనపడుతుంది కదా, ఆ జహ్రా హాస్పిటల్ అయితే వస్తుంది. మనము స్ట్రైట్కి వెళ్ళకుండా, స్ట్రైట్కి వెళ్తే మళ్ళీ గసరగట్టు వెళ్ళిపోతాం. మనం స్ట్రైట్కి వెళ్ళకుండా రైట్కి తీసుకోవాలి. చూడండి కారు ఎలా వచ్చాడు, వాడి ఇష్టమే ఎలాగ వెళ్ళిపోతున్నాడు చూడండి కారు. ఆడు చూడండి, నేను ఇప్పుడు రైట్కి వెళ్ళాలి, సిగ్నల్ వేసుకున్నాను. సిగ్నల్ అదిగో సిగ్నల్ వేసుకుని ఇలా రైట్కి రావాలి, లేదంటే గుద్దేస్తారు వచ్చేసి వెనకాల. ఇదిగోండి ఆ సిగ్నల్ నుంచి స్ట్రైట్కి వెళ్ళిపోతే కువైట్ సిటీ వెళ్ళిపోతాం. నేను ఇలా తిరిగేసాను తైమా రోడ్డుకి. అదిగోండి ఇది హాస్పిటల్, పెద్ద హాస్పిటల్, జహ్రా పెద్ద హాస్పిటల్ అదే, గవర్నమెంట్ రన్ చేస్తుంది హాస్పిటల్ అది. నేను మా మేడం గారిని చాలామందిని కూడా తీసుకెళ్ళాను అదే హాస్పిటల్కి. నైట్ వ్యూ మాత్రం చాలా బాగుంటుంది.
నేను తైమాకి అయితే దగ్గర పడ్డాను. ఇంకొకటి చెప్పడం మర్చిపోయాను, చాలా స్పెషల్ ప్లేస్ అన్నాను కదా, ఆ ప్లేస్ ఏంటనుకున్నారు? కువైట్లో పేదవాళ్ళు ఉండే ఏరియా. కువైట్ వాళ్ళే, వేరే దేశం వాళ్ళు కాదు. అందరూ ఉంటారు, కువైట్ వాళ్ళు కూడా అక్కడ ఉంటారు పేదవాళ్ళు. చూడండి ఇల్లులు అన్నీ కూడా చూపిస్తాను ఏ విధంగా ఉంటాయో. కారు వెళ్తుందా, పడుతుందా కారు, పట్టదా? ఈ గ్యాప్లో జాయి తిరిగించుకుంటూ వెళ్ళిపోతాను. పట్టిందండి. ఇది మెయిన్ జంక్షన్. సిగ్నల్ పడింది, ఖాళీగా ఉంది రోడ్డు. మనం హ్యాపీగా ఇలా సర్వీస్ రోడ్డు ఉంటుంది, ఆ జంక్షన్కి వెళ్ళకుండానే ఇటు రైట్ కట్ అయిపోతున్నాయి. ఇదిగోండి తైమా గతలో ఎనిమిది, అయ్యి బాబోయ్ తైమాలు ఎనిమిది గతలు ఉన్నాయి. బో పెద్ద మంతకే బా తైమా చాలా పెద్దదండి. ఎనిమిది గతలు అంటే చాలా పెద్ద ఏరియా. ఇప్పుడు నేను ఎన్నో గతకి వెళ్తున్నానో చెప్తాను. ఇదిగోండి చూడండి, ఏరియా వచ్చేసి మొత్తం కూడా పేదవాళ్ళు ఉండే ఏరియా ఇదంతా కూడాను. అన్నీ కూడా రేకు షెడ్లే ఉంటాయి, రేకులు అన్నీ కూడాను. చూడండి డబ్బున్న పేదవాళ్ళు, మళ్ళీ ఏసీలు కూడా ఉంటాయి. అన్నీ కూడా రేకు షెడ్లే ఉంటాయి. అబ్బా గ్రీన్ లైట్ పడింది. నేను వచ్చేసి గత ఎంతకి వెళ్తున్నాను చెప్తాను. గ్రీన్ లైట్ ఉంటుందా? అయ్యో ఎల్లో పడిపోయింది మనకి, ఇంకా స్టాప్ అయిపోవాలి. రెడ్ పడుతుంది ఇప్పుడు. అదిగోండి రెడ్ సిగ్నల్ పడింది కాబట్టి మనం ఇప్పుడు ఆగిపోవాలి. తైమా స్ట్రైట్ స్ట్రైట్కి వెళ్తే మనం జహరాలోకి వెళ్ళిపోతాం, లెఫ్ట్కి వెళ్తే తైమా నసీం వెళ్తాము. అదిగోండి చూడండి ఎలా ఉందో మొత్తం కూడా. రెడ్ సిగ్నల్ కూడా అయితే ఆగాను. నాలుగు కూడలి, నాలుగు రోడ్ల జంక్షన్ ఇది. అబ్బా ఇప్పుడప్పుడు మనకి కరెక్ట్గా మనదే ఫస్ట్ కారు రెడ్ లైట్ కూడా ఆగింది. ఒక వే వెళ్ళింది, ఇప్పుడు వాళ్ళు వెళ్తున్నారు. ఆ లెఫ్ట్ సైడ్ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ మన ఆపోజిట్ వదులుతాడు, అప్పుడు మనల్ని వదులుతాడు. మనం ఆగామంటే మనకి రెడ్ లైట్ పడిందంటే మూడు రోడ్లు వెళ్ళాలి. మూడు రోడ్లు వెళ్ళిపోయిన తర్వాత మనల్ని వదులుతాడు. అది పక్కన వాళ్ళు చూస్తారండి వీడియోలు గట్రా తీసినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ సిగ్నల్ కూడా ఆగాం. తైమా నేను సిగ్నల్ నుంచి రైట్ తీసుకున్నానండి. గత ఆరు గత ఆరులోకి అయితే వెళ్తున్నాను. చూడండి ఇల్లులన్నీ కూడా అసలు ఎలా ఉన్నాయో కామెంట్ అయితే చేయండి. కువైట్లో పేదవాళ్ళు ఉండే ఏరియా ఇది ఒకటి అనమాట. అన్నీ చాలా చాలా ఏరియాలు ఉంటాయి, ఇదొక ఏరియా కువైట్లో పేదవాళ్ళు ఉండే ఏరియా.
ఇది చూస్తుంటే ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. అదిగోండి మొత్తం అన్నీ కూడా అసలు అన్నీ రేకు షెడ్లే ఉంటాయి. మరి ఇది గవర్నమెంట్ ల్యాండా లేదంటే మరి మరి వాళ్ళు డబ్బు లేక ఇలాగ షెడ్లు అయితే కట్టించుకున్నారో మనకైతే పూర్తిగా తెలీదు. చాలామంది ఇంకా అలా పైకి వెళ్ళిన తర్వాత ఈ గతలో గత ఆరులో అయితే అన్నీ కూడా రేకు షెడ్లే ఉన్నాయి. కొంచెం ముందుకెళ్ళిన తర్వాత కొంచెం బిల్డింగ్లు కనపడుతున్నాయి. ఇక్కడ అన్నీ కూడా రేకు షెడ్లే ఉన్నాయి. అయ్యో కనీసం పెంకుటిల్లులు కానీ చిన్న చిన్న డాబాలు కానీ ఏమీ లేవు, అన్నీ రేకు షెడ్లే. రేకు షెడ్లు అయినా కూడా చూడండి ఎన్ని ఎన్ని కార్లు ఉన్నాయో ఇంటికి, ఇంటింటికి నాలుగు కార్లు ఉన్నాయి. అబ్బా చూడండి రేకు షెడ్ల దగ్గర కూడా కార్లు ఉన్నాయి. అంటే వీళ్ళకి డబ్బున్న వాళ్ళే, కానీ వీళ్ళు కొంతమంది ఏంటంటే ఉండటానికి అంత ప్రిఫరెన్స్ ఇవ్వరు. ఇల్లులు మంచిగా కట్టుకోవాలి, ఇల్లులు మంచిగా ఉండాలి అని. అప్పట్లో అంత నాగరికత లేదు కదా, ఇప్పుడైతే మారారు చాలామంది. బిల్డింగ్లు మామూలుగా కాదు, సూపర్ అయితే ఉంటున్నాయి. ఇప్పుడు కట్టే బిల్డింగ్లు అన్నీ కూడా ఒక రేంజ్లో అయితే ఉంటున్నాయి, చాలా బాగుంటున్నాయి. అన్నీ కూడా డెవలప్మెంట్ అవుతున్నాయి ఏరియాలన్నీ కూడాను. ఒకసారి బయటికి వెళ్ళి ఏరియా ఎలా ఉందో చూద్దాం. డ్రైనేజీ కూడా లీక్ అయిపోతుంది ఈ ఏరియాలో అంతా కూడా. అసలు చాలా లేనోళ్ళు ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక్కడ అందరూ కూడా వర్క్ చేసేది చాలామంది కూడా మున్సిపాలిటీ జాబుల్లో ఎక్కువ వర్క్ చేస్తారు. అదేవిధంగా కొన్ని కొన్ని పోలీసు, ఆర్మీ ఉద్యోగాల్లో కూడా ఇక్కడ వర్క్ చేసే వాళ్ళు ఉన్నారు. చాలా బాగుంటుంది ఏరియా. బయటికి వెళ్ళి ఒకసారి ఒక లుక్ వేద్దాం. ఇదిగోండి చూడండి ఫ్రెండ్, సరైన రోడ్డు ఫెసిలిటీస్ కూడా లేవు ఇక్కడ. రోడ్డు అంతా కూడా డ్రైనేజ్ అనేది పొంగుతుంది. నిజంగా ఇది చూస్తే కువైటేనా అనేసి అనుకుంటారు. కువైట్లో కూడా కొన్ని కొన్ని పల్లెటూర్లు, కొన్ని కొన్ని ఇలాగా లేని వాళ్ళు కూడా ఉంటారు. చూడండి ఎలా ఉందో. అదిగోండి మున్సిపాలిటీ బండి వెళ్తున్నట్టుంది లోపల పైన ఎదర మొత్తం ట్రాఫిక్ జామ్ అయిపోయింది. చూడండి ఎలా ఉందో ఏరియా. ఆ బిల్డింగ్లు అన్నీ కూడా పైన స్టేర్ కూడా మొత్తం రేకే. ఇదిగో మన కారు చూడండి ఈ ఇల్లు ఎలా ఉందో. కొంచెం ముందుకెళ్దాం. కానీ పైకి ఇలాగ కనపడుతున్నాయి కానీ లోపల మాత్రం బిందాస్గా ఉంటాయి. అసలు ఇంద్రభవనాల్లో ఉంటాయండి అన్నీ కూడా. దివానీలు, అదేవిధంగా లేడీస్ అబ్బో లేడీస్ రూములు, దివానీలు అన్నీ కూడా ఒక రేంజ్లో ఉంటాయి. చూసారా, ఇలా లేని వాళ్ళు అంటున్నాను కానీ కార్లు ఉన్నాయి చూసారా ఇంటింటికి.
ఎలా ఉంది ఫ్రెండ్ జహ్రా వాహాలో నుంచి తైమాకి అయితే వచ్చాను. ఏరియా అంతా కూడా చాలా బాగుంది. మన పల్లెటూరు వాతావరణం అంతా కూడాను. ఇటువంటి కువైట్లో ఇటువంటి ప్లేస్ ఒకటి ఉంటుందనేసి చాలామందికి తెలీదు. నేను కూడా షాక్ అయ్యాను ఏరియా చూసి. సూపర్ అయితే ఉంది. మన లొకేషన్స్ అన్నీ చూసినట్టే ఉంది. మన ఏరియాలో కొన్ని కొన్ని చోట్ల ఉంటాయి కదా, ఆ విధంగానే ఉంది. అది మొత్తానికి ఎలా ఉందో ఏంటో కామెంట్ అయితే చేయండి. వాహాలో నుంచి తైమా రావడానికి అయితే నాకు పది కిలోమీటర్లు అయితే వచ్చింది దూరం. మళ్ళీ ఇక్కడ నుంచి పది కిలోమీటర్లు వెళ్ళాలి ఇంచుమించు. కొంచెం ట్రాఫిక్ జామ్ ఉంటుంది, అంత బాగానే ఉంటుంది రోడ్లన్నీ కూడాను. ఈ ఏరియాకి వచ్చిన తర్వాత కొంత ఏరియాని చూసి అందరూ కూడా షాక్ అవుతారు. కువైట్కి వచ్చిన వాళ్ళు ఇక్కడికి వస్తే కనుక కొత్తగా వచ్చే డ్రైవర్లు ఇదేంట్రా బాబు ఇలా ఉంది ప్లేసు, మన ఏరియాలో ఉన్నట్టే ఉందనుకుంటారు చాలామంది కూడా. నేను కూడా ఫస్ట్ టైం అలాగే అనుకున్నాను. ఇప్పుడు మాత్రం అలవాటయ్యి కొంత కువైట్లో కూడా ఇటువంటి ప్లేసులు ఉంటాయి. కువైట్లో కూడా నార్మల్గా రిచ్ కాకుండా నార్మల్గా మీడియంగా మనకి మధ్యతరగతి వాళ్ళు ఉంటారు కదా, అటువంటి లైఫ్ కూడా ఇక్కడ అనుభవిస్తారు. అటువంటి వాళ్ళు కూడా బ్రతుకుతారు. మిడిల్ క్లాస్ ఫ్యామిలీలు ఉంటాయి అనేసి ఈ ఏరియాని చూస్తే మనకైతే అర్థమవుతుంది. చాలా చాలా హ్యాపీగా ఉంది. అంతా కూడా కువైట్ అంటే రిచ్ అనుకుంటారు. రిచ్ కాదు, అందులో కూడా మన మధ్యతరగతి కుటుంబాలు కూడా ఉన్నాయనేసి మనమైతే ఈ ఏరియాని చూస్తే మనకైతే తెలుస్తుంది. చాలా బాగుంది ఏరియా వచ్చేసి. ఫ్రెండ్ ఈ వీడియోని ఎక్కడితో ఎండ్ అయితే చేస్తున్నాను. ఎలా ఉందో ఏంటో కామెంట్ అయితే చేయండి. మరో నెక్స్ట్ స్పెషల్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఎలా బాయ్.